శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈరోజు మనం మార్గశిర గురువారం పూజ, పీట, కలశం ఎలా పెట్టుకోవాలి, పూజ ఏ విధంగా చేయాలి, పూజకు కావలసిన వస్తువులను గురించి చెప్పుకుందాం. ఎంతో అదృష్టం ఉంటే గాని అమ్మవారి పూజ చేసుకునే భాగ్యం మనకు దొరకదు. మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాల్లో అమ్మవారి పీట, కలుషం, పూజ విధి ఒకేలాగా ఉంటుంది. ఇల్లంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కడప గడిగి పసుపు రాసి ముగ్గు వేయాలి. లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతూ లక్ష్మీ పాదాలు వేసుకోవాలి. వాకిలిలో చక్కని ముగ్గులు వేసుకోవాలి. ఇల్లంతా పరిశుభ్రంగా తుడుచుకోవాలి. ఈరోజు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎవరినీ తిట్టకూడదు, గట్టిగా అరవకూడదు, చిన్న పిల్లలను కూడా బాధ పెట్టకూడదు. రోజంతా ఎవరి గురించి చెడు తలుచుకోకుండా అమ్మవారి స్మరణ చేసుకోవాలి. ఓం శ్రీం నమః లేదా ఓం శ్రీం మహాలక్ష్మీ దేవియే నమః అనుకుంటూ ఉండాలి. పీట పెట్టే స్థానంలో అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిలో రంగులు నింపుకోవాలి. మనసుతో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. పద్మం మధ్యలో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఒక పుష్పాన్ని పెట్టుకోవాలి. దానిపైన పీట వేసి కొత్త బట్టను పరిచి బట్టపైన బియ్యం పరుచుకోవాలి. దానిపైన లక్ష్మీనారాయణల ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి. నేనైతే లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామివారు కలిసి ఉన్న ఫోటోను పెట్టుకున్నాను. ఇందులో విశేషం ఏమిటంటే అమ్మవారి ప్రక్కన స్వామివారు లేకపోతే ఆమె మనస్సు చంచలంగా ఉంటుందట. ఆమెతో పాటుగా స్వామివారికి పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. అందుకే లక్ష్మీదేవి పూజతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజించుకుంటే మనకు అత్యంత శుభప్రదము. అమ్మవారి చిత్రపటానికి గంధం, పసుపు, కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత వస్త్రం వేసి పూలమాలను వేసుకోవాలి. ఫోటోకి ఎడమవైపున లక్ష్మీదేవి యంత్రం వేసుకోవాలి. ఫోటోకి కుడి ప్రక్కన బియ్యంపై 3 తమలపాకులు పెట్టుకొని దానిపై పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలి. ఆ తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలి. రాగి చెంబుకి కంకణం కట్టుకోవాలి. చెంబుకి 8 దిక్కుల గంధం, పసుపు, కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. అష్టలక్ష్మి రూపాలుగా భావించి ఒక్కోసారి ఒక్కో రూపాన్ని తలుచుకుంటూ బొట్టు పెట్టాలి. కలశంలోని నీటిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, జవ్వాది, పోక, నాణెం, లవంగాలు, ఇలాయచీలు, లక్ష్మీ గవ్వలు, గోమతీ చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు, గురువింద గింజలు, గరిక, ముద్ద కర్పూరం ఇలా శుభకరమైన వస్తువులన్నీ లక్ష్మీదేవికి ఇష్టం. వీటన్నింటినీ కలుషంలోని నీటిలో వేసుకోవాలి. ఆ తర్వాత మామిడి మొదలైన 5 రకాల ఆకులను, మొత్తం 25 ఆకులను ఓం శ్రీం నమః అనుకుంటూ చక్కగా కలుషంలో అమర్చుకోవాలి. ఆ తర్వాత బూరు తీయని కొబ్బరికాయకు పసుపు నీళ్లు కలుపుకొని కొబ్బరికాయకు నిండుగా పసుపుని పూయాలి. చక్కగా కొబ్బరికాయకు కళ్యాణ తిలకం కుంకుమతో దిద్దుకోవాలి. రాగి కలుషంలో కొబ్బరికాయను మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరించుకుంటూ పెట్టుకోవాలి. ఆ కలుషాన్ని భక్తితో మనం ఏర్పరచుకున్న తమలపాకులపై స్థిరాభవతు, సుస్థిరాభవతు, సుప్రసన్నాభవతు అని అనుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ కలుషాన్ని ప్రతిష్టాపన చేసుకోవాలి. ఆ తర్వాత కలుషానికి పూలమాల, వస్త్రము వేయాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజించుకోవాలి. 2 తమలపాకులను తీసుకొని దానిపై గంధంతో సూర్యచంద్రులను వేసుకోవాలి. సూర్యుడిలో గణపతిని, చంద్రవంకలో గౌరమ్మను ఏర్పాటు చేసుకోవాలి. గణపతికి, గౌరమ్మకు గంధం, పసుపు, కుంకుమలతో పూజించి వస్త్రం, పువ్వులను సమర్పించాలి. ధూపం, దీపం పెట్టుకోవాలి. పండ్లను, తీపి పదార్థ ఈ విధంగా పీటను పూర్తిగా భక్తితో అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకొని షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ చేసుకోవాలి. మొదటగా విఘ్నేశ్వరుణ్ణి శుక్లాంబరధరం విష్ణుం అనే శ్లోకంతో పూజించాలి. తర్వాత అష్టోత్తరం చెప్పుకుంటూ పుష్పాలు లేదా అక్షింతలతో పూజ చేయాలి. అది వీలు కాని పక్షంలో ఓం ఘం గణపతియే నమః అని కనీసం 11 సార్లు అనుకుంటూ విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి.
గౌరమ్మను సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అనే శ్లోకాన్ని చదువుతూ గౌరీదేవిని పూజించుకోవాలి. గౌరీదేవి సకల శుభాలను కలుగచేస్తుంది. గౌరీదేవికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలతో పూజించుకోవాలి. ఇప్పుడు లక్ష్మీదేవి విగ్రహాన్ని పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరాలతో పూజించుకోవాలి. ఆ తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం లేదా కనకధారా స్తోత్రం, మహాలక్ష్మి అష్టకములను చదువుకోవాలి. వీటన్నిటి తర్వాత మార్గశిర గురువారం మహాలక్ష్మి కథను చదువుకోవాలి. అన్నం, కూర, సిరా నైవేద్యం, నెయ్యి, పెరుగు వేసి నైవేద్యం చూపించాలి. ఆ తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వాలి. సాయంకాలం మరలీ తిరిగి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత సాయంకాలం గోపూజ చేయాలి. ఆవుకి నైవేద్యం పెట్టాలి. ఆవును లక్ష్మీదేవి స్వరూపంగా కొలుచుకుంటాం కాబట్టి ఈ రోజును ఆవును పూజించుకోవటం చాలా మంచిది. ఇలా మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలు చేసుకోవాలి. తులసీమాతకు నైవేద్యం పెట్టుకొని హారతి ఇచ్చి పూజించుకోవాలి. మార్గశిర గురువారం మహాలక్ష్మి కథ కోసం క్రింది లింక్ని ఓపెన్ చేయండి. ఓం శ్రీం నమః.